తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద బుధవారం అర్ధరాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. మంత్రి సురేఖ మాజీ ఓఎస్డీ విషయంలో జూబ్లీ హిల్స్ లోని ఆమె నివాసం వద్ద నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీగా పనిచేసిన ఎన్ సుమంత్ను రాష్ట్ర ప్రభుత్వం మంగళవారమే విధుల నుంచి తొలగించింది. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలిలో ఓఎస్డీగా నియమితులైన సుమంత్ పై అధికారులపై ఒత్తిడి తేవడం, కాలుష్య పరిశ్రమల నిర్ణయాల్లో జోక్యం చేసుకోవడం వంటి తీవ్ర అవినీతి ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ చర్య తీసుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా డెక్కన్ సిమెంట్ కంపెనీ ఫైల్ విషయంలో సుమంత్ తుపాకీతో బెదిరించారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలపై విచారణ అనంతరం ప్రభుత్వం అతడిపై వేటు వేసింది. విధుల నుంచి తొలగించబడిన సుమంత్ మంత్రి సురేఖ నివాసంలోనే ఉన్నారనే సమాచారంతో బుధవారం రాత్రి మఫ్టీలో ఉన్న వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నలుగురు వ్యక్తులుగా మంత్రి ఇంటికి వచ్చారు. సుమంత్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నించగా మంత్రి కొండా సురేఖ కుమార్తె కొండా సుస్మిత వారిని గేటు వద్దే అడ్డుకున్నారు. ఆ నలుగురు వ్యక్తులపై సుస్మిత ప్రశ్నల వర్షం కురిపించారు. తాము ఏ ప్రభుత్వంలో ఉన్నామో అర్థం కావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమంత్ పై నమోదైన కేసు వివరాలు స్పష్టంగా చెప్పకుండా, అరెస్టు వారెంట్ చూపించకుండా తమ ఇంట్లోకి ప్రవేశించేది లేదని కరాఖండిగా తేల్చి చెప్పారు. ఈ విషయం మీడియాకు తెలియడంతో అక్కడికి చేరుకుంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. ఈ సందర్భంగా కొండా సుస్మిత మీడియాతో మాట్లాడుతూ సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి తమ కుటుంబంపై రాజకీయ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. బీసీ మంత్రి అయిన తన తల్లి కొండా సురేఖను రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం జరుగుతోందని, రెడ్లందరూ కలిసి తమ ఫ్యామిలీని టార్గెట్ చేశారని విమర్శించారు. బీసీలకు అన్యాయం జరుగుతోందని, కాంగ్రెస్ పార్టీకి నమ్మకంగా ఉండటమే తాము చేసిన తప్ప అని ప్రశ్నించారు. మాజీ నక్సలైట్ అయిన తన తండ్రికి గన్మెన్లను తొలగించారని, రేవంత్ రెడ్డి సోదరులైన తిరుపతి రెడ్డి, కొండల్ రెడ్డికి పార్టీకి ఏం చేశారని, వారికి ప్రభుత్వం గన్మెన్లను కేటాయించిందని ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక కుట్ర ఉందని, సుమంత్ను అదుపులోకి తీసుకొని తమ తండ్రి కొండా మురళి పేరు చెప్పేలా ఒత్తిడి చేసి ఆ తర్వాత ఆయనను కూడా కేసుల్లో ఇరికించాలని చూస్తున్నారని సుస్మిత ఆరోపించారు. కాగా ఈ హైడ్రామా జరుగుతుండగానే మంత్రి కొండా సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ను తన కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. ఈ పరిణామం తెలంగాణ కాంగ్రెస్ వర్గాల్లో మరింత కలకలం రేపింది.